హాయ్ అండి, welcome to Storybook Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉన్నావా? అర్థమైంది, ఈ విషయం మాట్లాడను. ఇంక ముందు మీరు ఇంటికి వెళ్ళండి. రేపు నువ్వు ఆఫీస్కి వచ్చేయ్. సరే అంటూ మధు ఫోన్ కట్ చేసేసరికి యష్ మధు మాటలు తలుచుకొని ఆలోచిస్తూ కార్ స్టార్ట్ చేశాడు. ఫోన్ కట్ చేసిన మధు యష్ మాటలు తలుచుకొని బెడ్ మీద కూర్చుంది. ఎందుకు ఈ ఇడియట్ చెప్పిన మాట అస్సలు వినడం, కోపం మాత్రం బాగానే వస్తుంది అనుకుని చేతిలో ఫోన్ చూస్తూ ఆలోచిస్తుంది మధు. ఇంటికి వచ్చిన యష్ నేరుగా తన తండ్రి రూమ్కి వెళ్ళాడు. మహేంద్ర పక్కన పడుకుని ఉన్న చిన్నును చూసి ప్రేమగా నుదుటిని ముద్దు పెట్టుకున్నాడు. ఫంక్షన్కి లేట్గా వెళ్ళావా? లేదు నాన్న, టైంకే వెళ్ళాను. మరేంటి ఎప్పుడూ లేనిది ఇంటికి ఇంత లేట్గా వచ్చావు? తలనొప్పిగా ఉంది, కాసేపు కారులోనే నిద్రపోయాను. అబద్ధం చెప్తే అతికినట్టుండాలి యష్, ఇప్పుడు నిజం చెప్పు. నిజం చెప్పి మీ మనసు బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు నాన్న అనుకుని, ఆఫీస్ స్ట్రెస్ అంతే నాన్న. పడుకున్నాడా వీడు? మిమ్మల్ని బాగా ఇబ్బంది పెట్టాడా? లేదురా, ఆడుకున్నాడు. అప్పటికి నిన్ను అడిగాడు, నాన్న ఎప్పుడు వస్తాడు తాతయ్య అని. ఫంక్షన్కి వెళ్ళాడని చెప్పేసరికి నిద్రపోయాడు. నా రూమ్లో పడుకోబెట్టుకుంటాను. వద్దులేరా, ఇక్కడే పడుకొని. ఏంటో వీడితో ఉంటే నీతో ఉన్నట్టు ఉంది, అంతలా దగ్గర అయిపోయాడు చిచ్చరపిడుగు అంటూ చిన్ను తల నిమురుతూ, ముందు నువ్వు వెళ్ళి స్నానం చేసి భోజనం చేసి పడుకో. మీరు భోజనం చేసి టాబ్లెట్స్ వేసుకున్నారా? సరే నాన్న, గుడ్ నైట్ అంటూ యష్ తన రూమ్కి వచ్చి ఫ్రెష్ అయ్యాడు. ఆకలిగా అనిపించడంతో హాల్లోకి వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని ఫుడ్ పెట్టుకున్నాడు. ఆఫీస్లో మధు తనకి ఫుడ్ సర్వ్ చేయటం గుర్తొచ్చి, పిచ్చిది నా కోపానికి భయపడి తినకుండా వచ్చేసింది అనుకుని భోజనం చేస్తుండగా ఇంతలో మధు ఫోన్ చేసింది. నవ్వుతూ ఫోన్ లిఫ్ట్ చేసి, చెప్పిడియట్, ఇంటికి వెళ్ళారా? ఆ వచ్చాను. భోజనం చేశారా? చేస్తున్నా. నమ్మచ్చా? అంటే నా మాటల మీద నమ్మకం లేదా? ఉంది, కానీ నీ కోపం నాకు తెలుసు కదా, అందుకే డౌట్ వచ్చి అడిగాను. ఓహో, అందుకే నేను ఇడియట్ అనేది అంటూ ఫోటో తీసి వాట్సాప్లో మధుకి సెండ్ చేస్తాడు. ఏ ఇడియట్, ఫోటో పెట్టాను, కావాలంటే చూడు అని యష్ అనగానే మధు ఫోటో చూసి, ఈ పిక్ ఇప్పుడు తీసుకున్నదా లేదంటే ఇంతకు ముందుదా? నీ టెట్స్ తగలయ్యా, చంపేస్తాను క్వశ్చన్స్ వేశావంటే. ఆ మాటకి మధు తనలో తానే నవ్వుకొని, నేను కాదు ఇడియట్ని, నువ్వు. ఏ ఏంటి వాగుతున్నా? అవును నిజమే చెప్తున్నా. నాతో దెబ్బలు తినాలని అంత ఆశగా ఉందా? ఆ నువ్వు కొడతావనే చూస్తున్నాను మరి. తింటున్నావుగా, భోజనం చేసి బజ్జో, ఉంటాను. సరే గుడ్ నైట్.
నైట్ వర్క్ ఏం లేదా? లేదే. పోనీ నువ్వు రా, నీతో చేస్తాను. నువ్వు ఆపు అంటూ ఎస్ అనేసరికి చీచీ నేను అలాంటి దాన్ని కాదు, అర్థమైందా? అయినా నీతో అస్సలు బయటికి రాకూడదు బాబు. ఏం పాపం ఒంటరిగా వదిలేసి నీ ఫ్రెండ్స్ దగ్గరికి నువ్వు వెళ్ళిపోతావు. నేను ఒక మూలన కూర్చొని బిక్కుబిక్కుమంటూ చూస్తూ కూర్చున్నాను. బిజినెస్లో పార్ట్నర్స్ మధు పలకరించకపోతే ఎలా అంటూ మధుతో తింటున్నంతసేపు మాట్లాడి పడుకోబే ఇడియట్, లేట్ అయ్యిందిగా, బాయ్ అంటూ మధు ఫోన్ కట్ చేసి బెడ్ మీద వాలింది. వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను, ఎందుకు అలా ఉన్నావు? ఏం లేదు బాబా. నిజం చెప్పు మహి. నిజంగానే ఏం లేదు. నిద్ర రావటం లేదు నీకు. వస్తుంది కానీ నా మరదలు పడుకోవటం మానేసి ఏదో ఆలోచిస్తుంది కదా. ఫంక్షన్లో జరిగిందే ఆలోచిస్తున్నాను. ఏం జరిగిందని? బావ కోపంలో అక్కడ పెద్ద గొడవ చేస్తాడని భయం వేసింది బావా, అందుకే టెన్షన్ వచ్చేసింది. మర్చిపో మహి. కానీ అతను ఏం గొడవ చేయలేదు కదా? అంటూ శశి ఒడిలో పడుకుని బావా. ఏంటి మహి? నిజంగానే అమ్మ మామయ్య కలుస్తారు, ఆ నమ్మకం నాకు ఉంది. యష్ బిహేవ్ చూస్తుంటే కనీసం చూడటానికి కూడా భయంగా ఉంది బావా. తన కోపమే తన శత్రువు మహి. యష్ విషయంలో మనం ఏం చేయలేము అంటూ మహి తల నిమురుతూ సోఫా వెనక్కి వాలాడు శశి. అతని ఎదపై తలని పెట్టి కళ్ళు మూసుకుంది. యష్ కోపంగా చూడటం, అతని మాటల చూపు అన్నీ గుర్తు చేసుకుంటూ అతని పక్కనే నడిచి వచ్చిన మధుని తలుచుకుంది మహి. ఎందుకు బాబా మధుకి ఇంత ఇంపార్టెన్స్ ఇస్తున్నాడు? బావ తనని లవ్ చేస్తున్నాడా? అయినా బావ అంటే ఏదో అనుకోవచ్చు, కానీ ఎందుకు మధు బావ పక్కనే ఉంటుంది? దూరంగా ఉండాలి. ఎందుకు యష్ పక్కన మధు ఉంటుంటే నాకు కోపం వస్తుంది అనుకుని ఆలోచనలతో నిద్రలోకి జారుకుంది మహి. ఆమెను సరిగా పడుకోబెట్టి దుప్పటి కప్పి పక్కనే ఉన్న సోఫాలో పడుకున్నాడు శశి. బాబా నువ్వింకా నిద్రపోలేదా? లేదు మహి. ప్లీజ్ బాబా నా పక్కన పడుకో, ఈ ఒక్కరోజే కదా ఇక్కడ ఉండేది, మళ్ళీ మార్నింగ్ వెళ్ళిపోతాం, ప్లీజ్ బాబా. మహి బావ నా పక్కన పడుకోవాలి, అంత భయమా? అవును. ఎందుకో నీ మీద నీకు నమ్మకం లేదా? నా మీద నాకు నమ్మకం ఉందే, కానీ నీ మీదే నాకు నమ్మకం లేదు. శశి మాటలకి మహి కోపంగా చూస్తుంది. బావా దా వచ్చి పడుకో అని శశి చేతులు చాపగానే మహి కుందేలు పిల్లలా ఎగురుకుంటూ శశి ఎదపై పడుకుంది. సుజీ, మధు లేచిందా? ఇంకా లేదండి. టైం చూసావా ఎంతయిందో? వాళ్ళు వచ్చే టైం అయింది, ముందు అమ్మాయిని రెడీ చేయి అంటూ హడావిడి చేశాడు సురేష్. ఏమండి? ఏంటి సూజీ, ఎందుకు మధు దగ్గరికి వెళ్ళటం లేదు?
నైట్ కూడా అది వచ్చినప్పుడు మెలకువగా ఉన్నా బయటికి ఎందుకు రాలేదు? తనకి ఇష్టం లేని పని చేస్తుంటే నాకే బాధగా ఉంది. అందుకే దాంతో మాట్లాడాలంటే ఏదోలా ఉంది. ఈ తతంగం అంతా అయిపోని నేనే దాన్ని ఆఫీస్కి తీసుకొని వెళ్తాను. అప్పుడు మాట్లాడతాను. కూతురంటే ప్రేమ, కానీ అత్తయ్య చెప్పింది కూడా దాని మంచికే కదా. అవును సుజీ, అందుకే కదా నేను పెళ్లి చేయాలని గట్టిగా అనుకున్నాను. సరే ముందు మధుని లేపు, టైం అవుతుంది అని సురేష్ హడావిడి చేయగానే సుజీ మధు రూమ్కి వచ్చింది. బెడ్ మీద ఆదమర్చిపోయి నిద్రపోతుంది మధు. ఆ టైంలో మధుని చూస్తే ఎవరికి లేపబుద్ధి కాదు, అంతలా మత్తుగా నిద్రపోతుంది. ముద్దుగా నిద్రపోతున్న మధుని చూసి మురిసిపోయింది సుజీ. మధు మధు అంటూ రెండు చేతుల్ని చెంప కింద పెట్టుకుని ముడుచుకుపోయింది మధు. మధు ఏంటమ్మా? లే మధు, టైం చూసావా? అవతల బంధువులు వచ్చే టైం అయింది. బంధువులు వస్తే మనకేంటమ్మా? వస్తే పిచ్చి మొద్దు, ఈరోజు నీకు పెళ్లి చూపులు మర్చిపోయావా అని సుజీ అనగానే మధు ఒక్కసారిగా పైకి లేచి, నా మీద ఎందుకమ్మా ఇంతలా పగ పెట్టేశారు? నీకు నచ్చితేనే కదా పెళ్లి జరిగేది, అంతేకాని బలవంతంగా చేయం కదా మధు. నాకు వద్దమ్మా, నా బంగారం కదూ, టైం అవుతుంది, చీర నగలు అన్నీ డ్రెస్సింగ్ రూమ్లో పెట్టాను, ఫాస్ట్గా రెడీ అవ్వు అని సుజీ అనగానే మధు కోపంగా చూసి టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళింది. అనుకున్న సమయానికే బంధువులు రావటంతో ఉమగారు, సుజీ, సురేష్ ముగ్గురు వచ్చిన వాళ్ళకి కూర్చోబెట్టి మర్యాదలు చేశారు. ఇంతకీ అబ్బాయి రాలేదా? వస్తున్నాడండి, వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి వస్తున్నాడు, ఒక 10 నిమిషాల్లో ఇక్కడ ఉంటాడు అని అనగానే సురేష్ సుజీ వైపు చూశాడు. వెంటనే మధు రూమ్కి వచ్చింది. సుజీ చీరలో ఎంతో అందంగా ఉన్న కూతుర్ని చూడగానే తెగ మురిసిపోయింది సుజీ. మధు ఆ అమ్మ అయిపోయింది అంటూ చెవికి జుంకా పెట్టుకుని ఎలా ఉన్నాను? నీకేంటి మధు, చాలా అందంగా ఉన్నావు అంటూ కూతురికి దిష్టి తగలకుండా కాటుకతో చెవి వెనుక దిష్టి చుక్క పెట్టింది. అబ్బాయి నాకు నచ్చితేనే మీరు ముందుకు అడుగు వేసేది, అర్థమైందా? అర్థమైంది తల్లి అని సుజీ అనగానే ఇంతలో ఉమగారు కంగారుగా వచ్చి, సుజీ అంతా అయిపోయిందా? ఆ అత్తయ్య, మధు రెడీ అయిపోయింది. ఎలా ఉన్నాను నానమ్మ? నా బంగారు తల్లి నీకేంట్రా, అవతల అబ్బాయి కూడా వచ్చేశాడు. సుజీ మధుని తీసుకొనిరా. సరే అత్తయ్య. అమ్మ ఏంటి మధు, నాకు అంతా ఏదోలా ఉంది, తల అంతా బరువుగా ఉంది అని మధు అనగానే సుజీ కంగారుగా మధు దగ్గరికి వచ్చి, టాబ్లెట్ వేసుకున్నావా? లేదమ్మా మర్చిపోయాను. పిచ్చిదానా, టాబ్లెట్ వేసుకోవాలి కదా, నీకు చెప్పాను కదా టైంకి మందులు వేసుకోవాలని, ముందు కూర్చో, ఈ టాబ్లెట్ వేసుకో అని మధు టాబ్లెట్ వేసుకుంది. కాసేపు రిలాక్స్ అవు మధు. పర్వాలేదమ్మా, బానే ఉంది అంటూ 2 నిమిషాలకి మధు మెదడుతో పాటు మనసు కూడా స్థిమితపడేసరికి రిలాక్స్గా ఊపిరి తీసుకుంది. ముందు ఫోన్లో 4-3 పిక్స్ తీసుకొని ఫోటోలో తనని తాను చూసి వెంటనే యష్కి 2 పిక్స్ సెండ్ చేసి గుడ్ మార్నింగ్ హిట్లర్ అని మెసేజ్ సెండ్ చేసి ఫోన్ పక్కన పెట్టింది మధు. మధు వెళ్దామా? సరే అమ్మా. సుజీ మధుని కిందికి తీసుకుని వచ్చి సోఫాలో కూర్చోబెట్టింది. మధుని చూసి నవ్వుకున్నారు. అమ్మాయి చాలా అందంగా ఉంది. ఏంట్రా మనల్ని చూస్తున్నావు, మమ్మల్ని చూస్తావు, చూసుకో అమ్మాయిని అంటూ కొడుకు భుజాన్ని తట్టింది తల్లి. మధు చూసిన అతను, మీరు మీ అమ్మాయిని నాకు ఇచ్చి పెళ్లి చేయాలని అనుకుంటున్నారా? అబ్బాయి మాటలకి అక్కడున్న అందరూ షాక్ అయ్యారు. చివరికి మధు కూడా, ఈ అమ్మాయి నీకు ముందే తెలుసా? ఎందుకు తెలియదు అమ్మా, ఈరోజే ఈ అమ్మాయి ఏంటో ఈ అమ్మాయి క్యారెక్టర్ ఏంటో బాగా తెలిసింది. అబ్బాయి మాటలకి అందరూ ఏం అర్థం కాక చూశారు. ఉమా, సురేష్, సుజీలకి అయితే ఏం అర్థం కాలేదు. మధుకైతే పిచ్చి కోపం వచ్చేసింది. ఏం మాట్లాడుతున్నావు చైతు? ఒక్కసారి నా ఫోన్ చూడండి అంటూ నైట్ ఫంక్షన్లో మధు యష్ ఫోటోలు ఫోన్లో రావటం, కామెంట్స్ కూడా యష్కి మధుకి మధ్యన ఏదో ఎఫైర్ ఉందని, ఆఫీస్ వర్క్ చేసే అమ్మాయిలతో కంపెనీ ప్రెసిడెంట్ అయిన యష్ గారి ప్రేమాయణం అని ఇలా రకరకాలుగా రాయటంతో అందరూ ఆ ఫొటోస్ వీడియోస్ చూసి మధుని అసహ్యంగా చూశారు. సిగ్గు లేకపోతే సరి, కూతుర్ని ఎలా పెంచాలో కూడా తెలియదు, కానీ పెళ్లి చేయటానికి మాత్రం రెడీ అయిపోయారు. చూడండి, మా అమ్మాయి అలాంటిది కాదు, మాటలు మర్యాదగా రానివ్వండి, చూసే మేము ఈ మాటలు అంటున్నాం, కావాలంటే మీరు చూడండి అని అతని ఫోన్లో వచ్చిన ఫొటోస్ అందరికీ చూపించగానే సురేష్కి ఎక్కడ లేని కోపం వచ్చింది. కనీసం మీ అమ్మాయి ఫంక్షన్కి వెళ్ళినట్టు మీకు తెలుసా అని చైతు వెటకారంగా అనగానే మధు కోపం పీక్స్కి వెళ్ళింది. వెంటనే చైతు చెంప పగలగొట్టి, నాలుక చీరేస్తాను ఇంకో మాట తప్పుగా మాట్లాడావంటే. ఆయన నాకు జాబ్ ఇచ్చారు, ఫంక్షన్కి కలిసి వెళ్ళినంత మాత్రాన తప్పుగా ఇష్టం వచ్చినట్లు ఊహించుకోవటమేనా? ఇప్పుడు నీ చేయి పట్టుకున్నాను, ఫోటో తీసి ఇలానే రాశారనుకో, నీకు నాకు మధ్యన ఏదో ఉన్నట్టేనా? చూడు అమ్మాయి, కాస్త నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడు అని చైతు తల్లి అనగానే సుజి కోపంగా ముందుకు వచ్చి, నా కూతురు నైట్ ఫంక్షన్కి వెళ్ళింది, మా దగ్గర ఏది నిజం దాయదు, ఇంక మీరు దయచేయండి, చేసిన పెంట చాలు అని సుజి అనగానే వచ్చిన బంధువులందరూ కోపంగా అక్కడి నుంచి వెళ్ళారు. మధుకైతే కోపం తగ్గలేదు. తలలో పెట్టుకున్న పూలు విసిరి కోపంగా తన రూమ్కి వెళ్ళింది. సురేష్ అయితే ఏం మాట్లాడలేదు. ఉమ్మగారు మాత్రం ఆలోచిస్తూ అక్కడే కూర్చున్నారు. రూమ్కి వచ్చిన మధు తన ఫోన్ ఓపెన్ చేసింది. తన ఫ్రెండ్ కూడా యష్ తను కలిసి ఉన్న పిక్స్ సెండ్ చేసి నోటికి వచ్చిన కామెంట్స్ చేయటం చూసి ఫోన్ బెడ్ మీదకి విసిరి డ్రెస్సింగ్ రూమ్కి వెళ్ళి వెంటనే డ్రెస్ చేంజ్ చేసుకుని బయటకు వచ్చింది. ఇంత పెంట జరుగుతున్నా యష్ ఏంటి కామ్గా ఉన్నాడు, అసలు ఆయనకి విషయం తెలిసిందా లేదా అనుకుని కోపంగా సోఫాలో కూర్చుంది. కానీ వచ్చిన బంధువులు తనని అన్ని మాటలు చూసిన చూపులు తలుచుకోగా మధు బాధగా కంట్లో తడి తుడుచుకుంది.